ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖపురాణం ఎనిమిదవ అధ్యాయం పారాయణం. పూర్వము రేవా నదీ తీరమున, రేవా నదినే నర్మదా నది అని కూడా పిలిచేవారు. ఆ నర్మదా నదీ తీరమున మా తండ్రి గారు మృతి చెంది పిశాచ రూపముని పొందారు. ఆకలి దప్పికల వలన బాధపడుతూ తన మాంసమునే తినుచు శుష్కించిన శరీరముతో నీడలేని బూరుగు చెట్టు వద్ద నివసించుచుండెను. పూర్వము చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుచున్న వాని కంఠమున సన్నని రంధ్రం ఏర్పడినది. అది గాయమై మిక్కిలి బాధించుచుండెను. దగ్గరనున్న చెరువులోని చల్లని నీరు కూడా త్రాగగనే కాలకూట విషము వలె బాధించుచుండెను. నేను గంగాయాత్ర చేయవలయును అన్న కోరికతో ప్రయాణము చేయుచు దైవికముగా ఆ ప్రదేశమునకు వచ్చి తిని. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరించలేక తన మాంసమునే తినుచు దుఃఖభారమున కంట బాధను అనుభవించలేక అరుచుచున్న ఆ పిశాచమును చూచి అబ్బురపడితిని. ఇదేమి అద్భుతమా అని అనుకొంటిని. పిశాచ రూపమున ఉన్న అతడు నన్ను చూసి చంపవచ్చెను. కాని నా ధార్మిక ప్రవర్తనా బలము వలన నన్నేమీ చేయజాలకపోయెను. నేనును వానిని చూచి జాలిపడి, ఓయి భయపడుకుము, నీకు నా వలన ఏ భయమును రాదు. నీవెవరవు? నీకిట్టి బాధ కలుగుటకు కారణమేమి చెప్పుము, నిన్నీ కష్టమునండి విడిపింతును అని పలికితిని. నేనతని పుత్రుడనని అతడు గుర్తించలేదు. నేనును నా తండ్రి అని గుర్తింపలేకపోతిని. అప్పుడా పిశాచ రూపముననున్న అతడు ఇట్లు పలికెను, నేను భూవరమను పట్టణమున వసించు మైత్రుడను వాడను, సంకృతి గోత్రము వాడను, అన్ని విద్యలను నేర్చిన వాడను, అన్ని తీర్థములయందు స్నానము చేసిన వాడను, సర్వదేవతలను సేవించిన వాడను. కాని నేను వైశాఖమాసమున కూడా అన్నదానము ఎవరికినీ చేయలేదు. లోభము కలిగింటిని. అకాలమున వచ్చిన వారికిని భిక్షమునైనా ఈయలేదు. కావున నాకీ పిశాచ రూపము వచ్చినది.
ఇదియే నా ఈ దురవస్థకు కారణం. శృతదేవుడను పుత్రుడు నాకు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవుటచే నేనిట్లు పిశాచ రూపమునందితినని, నేనిట్లు బాధపడుచున్నానని వానికి చెప్పవలయును. నీ తండ్రి నర్మదా తీరమున పిశాచమయ్యున్నాడు, సద్గతిని పొందలేదు, బూరుగు చెట్టు పైనున్నాడు, తన మాంసమును తానే తినుచు బాధపడుచున్నాడు అని చెప్పుము. వైశాఖమాసమున వ్రతమును పాటించుచు నాకు జలతర్పణమునిచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానము చేసినచో నేనీ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమును పొందుదును. కావున ఆ విధముగా చేయుమని వానికి చెప్పుము. నాయందు దయయుంచి నాకీ సాయమును చేయుము, నీకు సర్వశుభములు కలుగును అని చెప్పుము అనుచు ఆ పిశాచము పలికెను. నేను నా తండ్రిని గుర్తించి వాని పాదములకు నమస్కరించి దుఃఖపీడితుననై చిరకాలముంటిని. నన్ను నేను నిందించుకొంటిని, కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, నేనే నీ కుమారుడను, శృతదేవుడను, దైవికముగా ఇటకు వచ్చిన వాడను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినను పితృదేవతలకు సద్గతిని కలిగింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్ధకములు. నీకీ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలయునో చెప్పుము అని ప్రార్థించి తిని. అప్పుడు నా తండ్రియు నన్ను గుర్తించి మరింత దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకుని ఇట్లనెను: నాయనా, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకుని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశియందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానమిమ్ము. అందువలన నాకే కాదు, మన వంశము వారందరికీ ముక్తి కలుగును. కావున అట్లు చేయుము అని చెప్పెను. నేనును నా తండ్రి ఆజ్ఞని అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవునకు ప్రీతికరమైన వైశాఖమాసమున వైశాఖ వ్రతమును చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చి తిని. అందువలన నా తండ్రి పిశాచ రూపము నుండి విముక్తుడై నా యొద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమునెక్కి విష్ణులోకమును చేరి అచట శాశ్వత స్థితినందెను.
కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రములయందును ఇదియే చెప్పబడినది, ధర్మయుక్తమైనది. సర్వధర్మ సారమే అన్నదానము. మహారాజా, నీకింకేమి కావలియునో అడుగుము, చెప్పెదను అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజునకి వివరించెను. ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పెను. ఇంతటితో ఎనిమిదవ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.